సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం ధర్మారెడ్డిపల్లిలో గత నెల 24న జరిగిన వృద్ధురాలు హత్య కేసును పోలీసులు ఛేదించారు. పొలం వద్దకు ఒంటరిగా వెళుతున్న సత్తవ్వను కోమటిపల్లికి చెందిన కిచ్చిగారి శివశంకర్ వెంబడించాడు. బంగారం చైన్ తీసుకోవడానికి ప్రయత్నించగా ఆమె ప్రతిఘటించడంతో కొడవలితో నరికి హత్య చేశాడు. ఆ తర్వాత బంగారు నగలతో పరారయ్యాడు. 150 సీసీటీవీ కెమెరాలను పరిశీలించి నిందితుడిని పట్టుకున్నామని పోలీసులు తెలిపారు. నిందితుడి నుంచి బంగారు నగలతో పాటు 5 ద్విచక్ర వాహనాలు, ఫోన్, హత్యకు ఉపయోగించిన కొడవలిని స్వాధీనం చేసుకున్నామని ఏసీపీ నరసింహులు వెల్లడించారు. నిందితుడిపై పలు పోలీస్ స్టేషన్లలో వివిధ రకాల కేసులు నమోదై ఉన్నాయని చెప్పారు.
ధర్మారెడ్డిపల్లి గ్రామానికి చెందిన నల్ల సత్యవ్వ మధ్యాహ్నం 2 గంటల ప్రాంతంలో తన వ్యవసాయ పొలంలో గడ్డి కాల్చేద్దామని ఇంటి నుండి కొడవలి అగ్గిపెట్టె తీసుకుని పోతుంది. అదే సమయంలో నేరస్తుడైనటువంటి కిచ్చిగారి శివశంకర్ మోటార్ సైకిల్ పైన ధర్మారెడ్డిపల్లి గ్రామ సమీపంలో పోగానే ఈ ఒంటరి మహిళ గోల్డ్ చైన్ వేసుకున్నది ఇతను అబ్జర్వ్ చేసి పొలం దగ్గరికి ఫాలో అయినాడు. మెడలో ఉన్నటువంటి గోల్డ్ చైన్ స్నాచ్ చేసే సమయంలో ఆమె అసిస్ట్ చేయగానే ఆమె చేతిలో ఉన్నటువంటి కొడవలు తీసుకొని హత్య చేసి మెడలో ఉన్నటువంటి పుస్తెల తాడు మరియు చెవి కమ్మలు తీసుకొని ఆ కొడవలు తీసుకొని కూడా బైక్ పైన వెళ్ళిపోవడం జరిగింది. ఈ కేసులో నేరస్తుని గుర్తించడానికి దాదాపు ఒక 150 సీసీ కెమెరాలు మినిమం అబ్జర్వ్ చేసి ఈ అక్యూజ్ని ఐడెంటిఫై చేయడం జరిగింది.